ఇక పాన్ ఇండియా రేంజ్ లో క్రేజ్ ను త్రిబుల్ ఆర్ మూవీతో సొంతం చేసుకున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఆ సినిమా కోసం ఆల్మోస్ట్ నాలుగేళ్ల టైం ఇవ్వగా, త్రిబుల్ ఆర్ రిలీజ్ తర్వాత కొత్త సినిమా దేవరా పార్ట్ వన్ మూవీ కోసం దాదాపు రెండున్నర ఏళ్ల టైంని కొరటాల శివాకి టైం ఇచ్చాడు జూనియర్ ఎన్టీఆర్. ఇక అన్నీ అనుకున్నట్టు జరిగి ఉంటే ఈ పాటికే సినిమా రిలీజ్ అయి సక్సెస్ సాధించి ఉండేది. కానీ ఎలక్షన్స్ అండ్ షూటింగ్ డిలే వలన సినిమా రిలీజ్ పోస్ట్ పోన్ అయ్యి దసరాకి లేదా దసరా కన్నా ముందే ఆడియన్స్ ముందుకు వచ్చే అవకాశం ఉండగా, ఆల్రెడీ సినిమా నుండి గ్లింప్స్ ను రిలీజ్ చేయగా సాలిడ్ రెస్పాన్స్ ను ఆ గ్లింప్స్ సొంతం చేసుకోగా, ఇప్పుడు సినిమా నుండి ఫస్ట్ సాంగ్ ను రిలీజ్ చేయడానికి సిద్ధం అవుతున్నారు చిత్ర యూనిట్. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ పుట్టినరోజు మే ఇరవైన ఉండడంతో దేవరా నుండి కొత్త అప్డేట్ కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కి సినిమా ఫస్ట్ సాంగ్ రిలీజ్ తో ఫుల్ ఖుషి చేయాలని డిసైడ్ అయ్యారు చిత్ర యూనిట్. ఇక ఫియర్ సాంగ్ ను ఈ నెల పంతొమ్మిదిన రిలీజ్ చేయబోతున్నట్లుగా ఒక పోస్టర్ తో అనౌన్స్మెంట్ చేశారు చిత్ర యూనిట్. ఇక ఫస్ట్ టైం ఎన్టీఆర్ అనిరుద్ధుల కాంబోలో వస్తున్న ఈ సినిమా మీద ఆల్రెడీ ఇండియా వైడ్ గా మంచి హైప్ ఉంది. ఇక దేవరా నుండి ఫస్ట్ సాంగ్ గనక రిలీజ్ అయ్యి మంచి మ్యూజికల్ హిట్ గా నిలిస్తే దేవరా సినిమా మీద ఉన్న అంచనాలు మరో లెవెల్ కి వెళ్లే అవకాశం ఎంతైనా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక దేవరా నుండి విడుదలయ్యే ఫస్ట్ సాంగ్ యూట్యూబ్లో ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.
సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.